జై భీమ్, జై భీమ్, జై మాల, జై మాల, జై భీమ్, జై భీమ్, జై మాల, జై మాల. ఉస్మానియా యూనివర్సిటీ ఆర్ట్స్ కాలేజ్ వేదికగా తెలంగాణ రాష్ట్రంలో కాంగ్రెస్ పార్టీ మాలలకు చేసిన అన్యాయం పైన మేము ఖచ్చితంగా పోరాటానికి సిద్ధమైతా ఉన్నాం. ఈ రోజు నిన్నటి రోజున తెలంగాణ రాష్ట్ర గవర్నర్ గారు ఎస్సీ వర్గీకరణ బిల్లుకు ఆమోదం తెలుపుతూ ఎటువంటి రాజ్యాంగబద్ధమైన ఒక పదవిలో ఉండి రివ్యూ చేసే అధికారం ఉన్నా కూడా ఆ బిల్లు పైన ఎటువంటి రివ్యూ చేసే అధికారాన్ని ఉన్ని కూడా రివ్యూ చేయలేకపోవడం, రాష్ట్రపతి యొక్క సలహాలు తీసుకోకపోవడం, దీనిపైన ఖచ్చితంగా మేము దాన్ని నిరసిస్తా ఉన్నాం. ఎందుకంటే తెలంగాణ రాష్ట్రంలో అత్యంత వెనుకబడిన వర్గాలుగా ఉన్న మాలలను ఆల్రెడీ వీళ్ళు అభివృద్ధి చెందిరని చెప్పి ఒక కుట్ర కోణంలో చూపెట్టి 30 లక్షల పైగా ఉన్న మా మాలలను 15 లక్షలే ఉన్నారని చెప్పి కూడా మా మీద ఒక కుట్ర కోణంతో ఈ రేవంత్ రెడ్డి సర్కార్ ఖచ్చితంగా కాంగ్రెస్ ప్రభుత్వాన్ని భుజాల మీద మోసుకొని, కాంగ్రెస్ పార్టీని భుజాల మీద మోసుకొని ఈ రోజు తెలంగాణ రాష్ట్రంలో అధికారంలో తీసుకొచ్చిన మాలల యొక్క వెన్నుపూసలను రేవంత్ రెడ్డి సర్కార్ ఈ రోజు మా వెన్నుపూసలను విరగొట్టే ప్రయత్నం చేసింది. ఖచ్చితంగా మా మాల మరియు మాల అనుబంధ కులాల యొక్క విద్యార్థులకు, యువకులకు, ఉద్యోగుల యొక్క భవిష్యత్తుని అంధకారంలోకి నెట్టే ప్రయత్నం చేసింది. కక్షపూరితమైన ఒక వర్గానికి మేలు చేసే ప్రయత్నంలో ఇంకో వర్గాన్ని నష్టపరిచే విధంగా చేసింది. కావున ఖచ్చితంగా ఈ రోజు నుంచే ఈ మూమెంట్ నుంచే ఉస్మానియా యూనివర్సిటీ ఆర్ట్స్ కాలేజ్ వేదికగా భారతదేశంలో కాంగ్రెస్ పార్టీ పతనానికి మేము నాంది పలుకుతా ఉన్నాం. ఖచ్చితంగా అన్ని వర్గాలుగా ఏకమయ్యి కాంగ్రెస్ పార్టీని రాబోయే రోజులలో లేకుండా చేసే ఖచ్చితంగా మేము ఆ కార్యక్రమాన్ని మొదలు పెడతా ఉన్నాం. విద్యార్థులుగా, ఉద్యమ అందరిగా మేము ఈ పిలుపునిస్తా ఉన్నాం. అన్ని తెలంగాణ రాష్ట్రంలో ఉన్న అన్ని పార్టీలలో ఉన్న మాలలారా ఇప్పటికైనా మీకు ఎందుకు తెలివి వస్తలేదని నేను ఖచ్చితంగా మిమ్మల్ని నేను ప్రశ్నిస్తా ఉన్నా. వాళ్ళ ఒక సంకుచితమైన భావన మన మీద రుద్ది మనల్ని ఇన్ని రోజులుగా మనల్ని వేధించిర్రు, 30 సంవత్సరాలుగా మన మీద లేనిపోని ఆరోపణలు చేసినా కూడా మీరు ఇప్పటికి కూడా అన్ని పార్టీలలో ఉండి మీరు నిజంగానే మీ మౌనం మనల ఇంకా దిగజార్చే ప్రయత్నానికి వచ్చింది. కాబట్టి ఇప్పటికైనా మీరు ఈ మౌనాన్ని వీడి అందరం ఏకదాటిపై ఒక దగ్గరికి వచ్చి ఖచ్చితంగా దీని మీద మాట్లాడి ఆ పార్టీలతో సంబంధం లేకుండా ఈ రోజు మన మాలజాతి భవిష్యత్తును కాపాడే ప్రయత్నం చేయాల్సిన అవసరం మనందరి మీద ఉన్నది. ఇంకొకటి ఏంటంటే ఈ రేవంత్ రెడ్డి గారు మాలలకు వ్యతిరేకంగా ఉన్నారు. ఎందుకంటే తెలంగాణ రాష్ట్రంలో కాంగ్రెస్ పార్టీకి మరియు మాలలకు ఒక రాసపుండు లెక్క మా రేవంత్ రెడ్డి తయారైండు. ఖచ్చితంగా మా మాలల యొక్క భవిష్యత్తును అభివృద్ధికి పట్టిన ఒక రాచపుండు. ఖచ్చితంగా రాబోయే రోజులలో ఆ రాచపుండును మేము ఎట్లా తొలగించుకోవాలో మాకు తెలుసు. మా సత్తానేందో రాబోయే రోజులలో చూపెడతాం. ఈ కాంగ్రెస్ పార్టీకి ఖచ్చితంగా మేము హెచ్చరిస్తా ఉన్నాం. తెలంగాణలో ఉన్న మాలల్లారా, ఇప్పటికైనా ఉద్యోగులారా, విద్యార్థులారా, యువకులారా, మీరందరూ ఇప్పుడు ఖచ్చితంగా ఏకం కావాల్సిన అవసరం మనందరిపైన ఉన్నది. ఇది మన భవిష్యత్తును అంధకారం చేసే రోజు. ఈ రోజు చీకటి రోజు. మన భవిష్యత్తు మీద ఒక వర్గీకరణ కత్తితోటి మనల వేటు వేసిర్రు. రాబోయే రోజులలో మనం చాలా నష్టపోతాం. ఖచ్చితంగా దీని మీద మనం అందరం స్పందించి దీన్ని న్యాయపరంగా మేము ఖచ్చితంగా కొట్లాడతాం. న్యాయపరంగానే కాకుండా మన బల ప్రదర్శన ద్వారా కూడా కాంగ్రెస్ పార్టీకి మరియు కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలకు కూడా మేము హెచ్చరిస్తా ఉన్నాం. మీరు సత్వరంగా దీని మీద మళ్ళొక్కసారి ఎస్సీ వర్గీకరణ అంశాన్ని పునరాలోచించి ఈ వర్గీకరణ అంశాన్ని తొందరగా దీన్ని తేల్చాల్సిన అవసరం, బాధ్యత కూడా మీ మీద ఉన్నది. కేంద్రంలో నరేంద్ర మోడీ గారు మొదలుపెట్టిరు, ఇక్కడ రేవంత్ రెడ్డి గారు మాలల పతనానికి ఖచ్చితంగా కారణమయ్యారు. రాబోయే రోజులలో మాత్రం ఈ సమస్యకు ఎంత తొందరగా మీరు పులి స్టాప్ పెడితే అంత బాగుంటది. లేకపోతే మాత్రం మీ మాలలందరం ఒక ప్రత్యామ్నాయంగా ఏర్పడి మీ రెండు పార్టీలను బొందబెట్టే కార్యక్రమంలో మేము ఖచ్చితంగా ముందుంటామని చెప్పి మేము హెచ్చరిస్తా ఉన్నాం.